నెల్లూరు నగరంలోని దర్గామిట్టలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రకటించారు. అధ్యక్షులుగా ఏలూరు శిరీష, కో కన్వీనర్గా గూడంశెట్టి దొరబాబు, సభ్యులుగా బిరదవోలు చంటి, నరేష్, దావులూరి జమున, మానికల నాగమణి, తేజ, రాపూరు రాధాకుమారి, నాటకరాణి చినపెంచలయ్య, కల్లూరు వీరరాఘవేంద్ర ఉత్సవ కమిటీ సభ్యులుగా నియమించారు. శాసనసభ్యులు ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో దేవస్థానం ఈవో జనార్దన్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు రఘురామ్మూర్తి, వేద పండితులు, ఆలయ సిబ్బంది, స్థానిక నాయకులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు, కూటమి నేతలు పాల్గొన్నారు. సందర్భంగా పాలకవర్గ సభ్యులుగా నియమితులైన నాటకరాణి చినపెంచలయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయనను పలువురు బీజేపీ నేతలు శాలువా పూలమాలతో అభినందించారు. కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాజానాయుడు, రాజేష్, మొగరాల సురేష్, మండ్లా ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క అమ్మవారి దయ వల్ల, రూరల్ ప్రజల దయ వల్ల 1కి 3 సార్లు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నేను ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంతో నాకున్న బంధం ఈనాటిది కాదు. 89వ సంవత్సరంలో ఫిబ్రవరి 10వ తారీఖున నా వివాహం జరిగిన వేళ దర్గామిట్ట టీటీ జరిగింది. అమ్మవారి ఆశీస్సుల వల్ల నేను, నా కుటుంబం అందరూ కూడా ఎంతో సంతోషంగా. ట్రస్ట్ బోర్డుల్లో పదవులు రావాలంటే కేవలం అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే, ఆ యొక్క దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఒక పవిత్ర కార్యక్రమం కోసం రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు కమిటీ సాంకేతిక కారణాలతో రావటం, ప్రధాన కమిటీ ఆలస్యమైనందున ఆ యొక్క ప్రధాన కమిటీలో ఏ సభ్యులైతే ఉన్నారో ఆ సభ్యుల్నే ఫెస్టివల్ కమిటీగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ వారి సహకారంతో ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ జీవం ఇవ్వటం జరిగింది. అతి త్వరలోనే ప్రధాన కమిటీ కూడా వస్తుంది. ఆ ప్రధాన కమిటీ కూడా ఈరోజు రాజరాజేశ్వరి గుడిలో ఫెస్టివల్ కమిటీ ఏదైతే ఉందో అదే ప్రధాన కమిటీగా ఉంటుంది. ఒక్క పేరు కూడా మార్పు చెందే అవకాశం లేదు. ఇందులో భాగంగా రాష్ట్ర సేన ముగ్గురిని కలగలిపి వివిధ కమిటీల్లో నియామకాల్లో అవకాశం ఇస్తున్నాం. ఒక దగ్గర బీజేపీకి ఎక్కువ, ఒక దగ్గర జనసేనకి ఎక్కువ. ఆ యొక్క అవకాశాన్ని బట్టి, పరిస్థితులను బట్టి అందరం కూడా కూటమిలో కాకుండా, రాజకీయ పార్టీలే కాకుండా వేసే ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అమ్మవారి భక్తుల్లో వేయండి, ఆ యొక్క అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు వేయండి, అమ్మవారికి సేవ చేయాలా తపన ఉండే వాళ్ళు వేయండి అని అందరూ కూడా రిక్వెస్ట్ చేసి మొత్తం ప్రతి కమిటీ సభ్యులు కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక భక్తి కలిగిన వారిని నియమించడం జరిగిందని చెప్పని ప్రధానంగా చెప్తూ ఉన్నా. అయితే రాజరాజేశ్వరం వారిలో శాశ్వత దేవస్థాన కమిటీ చైర్మన్ ఉంటారు, మిగతా వాళ్ళంతా ట్రస్ట్ బోర్డు సభ్యులే. ఈరోజు దురదృష్టం వారు కూడా లేరు, ఇంకా కొత్త నియామకం జరగల. అయితే ఫెస్టివల్ కమిటీలో మనం ఈ ఫెస్టివల్ కమిటీలో ఒక ముగ్గురిని, ఒకరిని చైర్మన్గా, ఒకరిని కో చైర్మన్గా, ఒకరిని సెక్రటరీగా నియమించుకోవడం మొత్తం కూడా జరగడం జరిగింది. ఫెస్టివల్ కమిటీలో మాత్రం ఫెస్టివల్ కమిటీకి చైర్మన్ ఉంటారు, అదేవిధంగా చైర్మన్తో పాటు కో చైర్మన్ ఉంటారు, కో చైర్మన్తో పాటు సెక్రటరీ కూడా ఉంటారు, మిగతా వాళ్ళ సభ్యులు ఉంటారు. కానీ ఉత్సవాలు పూర్తయి ప్రధాన కమిటీ వచ్చిన దాకా వీళ్ళు దాంట్లో కొనసాగుతారు. ప్రధాన కమిటీ వచ్చిన తర్వాత అందులో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సెక్రటరీలు ఏముండరు, ఆ కమిటీ సభ్యులే ఉంటారు. అయితే ఫెస్టివల్ కమిటీలో ప్రధాన కమిటీలో కూడా ఉంటారని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ ఈరోజు ఎంపిక కాబోతున్న చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, ట్రస్ట్ బోర్డు సభ్యులకి, అదేవిధంగా రాబోయే రోజుల్లో శాశ్వతంగా అంటే 2 ఏళ్ల పాటు ఈ యొక్క ట్రస్ట్ బోర్డు ఉండబోతున్నటువంటి ఇదే కమిటీ సభ్యులకి నేను మనవి చేస్తూ ఉన్నా. మీరందరూ కూడా దీన్ని ఒక హోదాగానో, ఒక పదవిగానో, అధికార దర్పంగానో భావించకుండా అమ్మవారికి సేవ చేయాలా, వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. ముఖ్యంగా అంతర్లాలయం వద్ద ఎక్కడా భక్తులకి మనోభావాలకు ఇబ్బంది లేకుండా మీరు నిర్వహించాలని చెప్పని, ఒకరికొకరు ఒకరి మీద ఒకరు ఆధిపత్య ధోరణి కాకుండా అందరూ కార్పొరేటర్ ఎక్సైజ్ నా కుటుంబానికి అత్యంత సన్నిహితులు అందరూ కూడా, వీరందరూ కూడా నా కోసం కష్టం చేసిన వ్యక్తులు. అందుకే అమ్మవారి ఉత్సవాలు వచ్చేస్తున్నాయి. ప్రధాన కమిటీ సాంకేతిక ఇబ్బందులతో అదే కమిటీని ఫెస్టివల్ కమిటీ వేయాలని చెప్పని అటు మంత్రి గారితో అధికారులతో మాట్లాడి ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కరిని ఆహ్వానిస్తూ ఉంటాను. వారందరూ కూడా అటు మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు, మన దేవస్థానం ఈవో మన శ్రీనివాసరెడ్డి గారు, బీజేపీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు మొగరాజు సురేష్, రాజేష్ గారు, జనసేన నాయకులు సుందరబాబు గారు, వీరందరూ కూడా మొత్తం అందరూ కూడా వీరందరూ వారిని శాలువాలతో సత్కరిస్తారని చెప్పని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేస్తూ
అందరికీ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేసి ఉన్నాయండి. దయచేసి అందరూ.
నమస్కారం, నా పేరు ఎన్సి పెంచలయ్య. ఈరోజు
సార్ ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్సి పెంచలయ్య. నేను బీజేపీలో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అమ్మవారి గుడిలో కమిటీ మెంబర్గా ఇవ్వడం జరిగింది. అమ్మవారికి నేను మొదటి నుంచి భక్తుణ్ణి. నా మ్యారేజ్ కూడా ఇక్కడే గుడి లోపల వేదిక మీద జరిగింది. నేను నా వ్యాపార సంస్థ కూడా రాజరాజేశ్వరి అమ్మవారి పేరు మీద ఉంది. నేను మొదటి నుంచి అమ్మవారి భక్తుణ్ణి. ఈ కమిటీలో ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. అమ్మవారి ఆశీస్సుల వల్లే నాకు ఈ కమిటీ మెంబర్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను. మాకు ఇచ్చిన బాధ్యతని మేము సక్రమంగా నెరవేర్చి మామూలు కమిటీతో కలిసి మేము సమన్వయంగా అమ్మవారు గుడిలో రేపు బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా ఎంత రష్ ఉన్నప్పుడు కూడా తగిన ఏర్పాట్లతో ఈఓ గారితో, మిగతా కమిటీతో, చైర్మన్ గారితో, వైస్ ప్రెసిడెంట్తో, సెక్రటరీతో అందరితో కలిసి సమన్వయంగా ఏ ఇబ్బందులు లేకుండా భక్తులకి మా వంతు మేము మాకు ఇచ్చిన బాధ్యతని మేము సక్రమంగా నెరవేరుస్తామని తెలియజేసుకుంటాం. ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వంలో రూరల్ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో నాకు ఈ అవకాశం వచ్చిందని అనుకుంటున్నాను. మేము ఎప్పటికీ ఎల్లప్పుడూ కూడా మా ఎమ్మెల్యే గారికి మేము రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను.